Hi friends, welcome to our channel. So బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం అయితే రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే బంద్ అయితే ఉండనుంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలు కోసం బీసీ సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ బంద్కు పిలుపునైతే ఇవ్వడం జరిగింది. ఈ బంద్కు అధికార కాంగ్రెస్ పార్టీ సహా బీజేపీ, బీఆర్ఎస్ మద్దతు తెలిపాయి. అటు సుప్రీంకోర్టులో తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల అంశంపై రాష్ట్ర ప్రభుత్వానికి బిగ్ షాక్ తగిలింది. హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం దాఖలు చేసినటువంటి special leave petition supreme court అయితే తోసిపుచ్చడంతో పాత రిజర్వేషన్ల ప్రకారమే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నేపథ్యంలో రేపైతే సంపూర్ణంగా ఉంటుందని చెప్పడంతో ఇప్పటికే పలు ప్రైవేట్ స్కూల్స్ అయితే రేపు సెలవును ప్రకటిస్తూ తల్లిదండ్రులకైతే మెసేజ్లు అయితే పంపిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో స్కూళ్ళకైతే వరుసగా మూడు రోజులైతే సెలవులు వచ్చాయి. శనివారం, ఆదివారం, అదేవిధంగా సోమవారం దీపావళి పండుగ ఉండడంతో వరుసగా అయితే విద్యార్థులకు మూడు రోజులు సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది.